హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ప్రభుత్వానికి పాత నాణాలు మరియు నోట్లు కావాలి. మీ దగ్గర ఈ వీడియోలో చూపించబోయే అరుదైన నోట్లు కానీ నాణాలు కానీ ఉంటే మీరు వాటిని అమ్మాలి అని అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో మీరు లక్షాధికారులు అవుతారు. అలా కాకుండా మీకు ఆ నాణాలు మరియు నోట్లకు బదులుగా బంగారం, వెండి అలాగే ఒక స్కార్పియో బండిని తీసుకునే గొప్ప అవకాశం కూడా ఉంది. ఈ వీడియోలో మీకు ఏ బ్యాంకులు ఏ నోట్లను తీసుకుంటున్నాయి, అలాగే వివిధ ఎగ్జిబిషన్ల నంబర్లు, పెద్ద పెద్ద నాణాలు, నోట్లు కొనుగోలు చేసే వారి ఫోన్ నంబర్లను మీకు ఇస్తాను. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఏ ఏ నాణాలు, నోట్లు కావాలి ప్రభుత్వానికి అనే విషయాన్ని చెప్తాను. వీడియోలో చూపించిన రెండు రూపాయల నాణాన్ని, దానిపైన అశోక స్తంభం, దాని కింద సత్యమేవ జయతే అని రాసి చూపించిన విధంగా ఉండాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చలామణిలో ఉంది. వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి. దీనికి గాను ప్రభుత్వం మీకు ఏడు లక్షల రూపాయలను ఇస్తోంది. ఇలానే రెండు రూపాయల నాణాలు ప్రభుత్వానికి పదిహేను లక్షల వరకు కావాలి. ఇవి ఎక్కడ, ఎప్పుడు, ఎలా అమ్మాలి అనే విషయాన్ని మీకు ఈ వీడియోలో ముందు చెప్తాను. ఇకపోతే యాభై పైసల నాణం, దాని మీద హిందీ మరియు ఇంగ్లీష్లో ఇండియన్ పైసా అని రాసి అశోక స్తంభం ఉండాలి. అలాగే గండ నాణము పంతొమ్మిది వందల తొంభై రెండులోనిది, దానిపైన స్టార్ గుర్తు ఉండాలి. ఇలాంటి నాణాలు ప్రభుత్వానికి లక్షల్లో కావాలి. అలాగే వాటి ఖరీదు కూడా లక్షల్లోనే ఉంటుంది. తర్వాతది ఇరవై ఐదు పైసల నాణం, అలాగే గండ నాణము పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనిది, మింట్ గుర్తుతో ఉన్నది. దీని ఖరీదు మూడు లక్షల ఇరవై ఆరు వేలు. అలానే ఇందిరాగాంధీ నాణం పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనిది. అలాగే ఐదు రూపాయల నాణం అశోక స్తంభంతో ఉన్నది. దీని ఖరీదు పదకొండు లక్షలు. ఇలాంటి నాణాలు ప్రభుత్వానికి పదిహేను లక్షల నాణాలు కావాలి. అలానే ఐదు రూపాయల వైష్ణవి మాత నాణం రెండు వేల పన్నెండులోనిది. దీనిపై సిల్వర్ జూబ్లీ అని రాసి మింట్ గుర్తుతో ఉంటుంది. అలాంటి నాణం ఖరీదు ఐదు లక్షలు. ఒకవేళ ఇలాంటి వంద నాణాలు మీ దగ్గర ఉంటే దానికి బదులుగా మీకు ఐదు కేజీల బంగారం లభిస్తుంది. తర్వాత ఐదు రూపాయల నాణం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనిది ఎమ్ మింట్ గుర్తుతో వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి. దీనికి సంబంధించి మీకు పన్నెండు లక్షలు లభిస్తాయి. ఇక ఐదు రూపాయల పాత note seven eight six serial నెంబర్తో ఉంటే దాని ఖరీదు ఐదు లక్షలు లభిస్తాయి. అలాగే మీ దగ్గర ఆ పాత నోటు అయినా సరే సీరియల్ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్తో ఉంటే దాని ఖరీదు పన్నెండు లక్షలు ఉంటుంది. పైన చెప్పిన వివిధ రకాల నాణాలు మరియు నోట్లను అమ్మాలి అనుకుంటే మీరు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని అగ్రి చేస్తే మీ నంబర్ మాకు వస్తుంది. దాంతో మేము మిమ్మల్ని సంప్రదిస్తాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.